See, Vrajavasis, they had a very simple heart, simple heart people. అంటే చెడులో కూడా వాళ్ళకి చెడు కనిపించదు, ప్రతి దాంట్లో వాళ్ళకి మంచి గుణాలే కనిపిస్తున్నాయి. It's a very important point. ఎవరైతే కృష్ణ డివోటీస్ వాళ్ళకి అన్నిట్లోనే మంచిదే కనిపిస్తుంది. సో ఈవిడ ఇంత చెడుగా ఉన్నప్పుడుకైనా, సి ప్రభుపాద చెప్పారు కదా, డివోటీస్ అంటే they should be like a bee, bee తేనెటీగ. కానీ మనం ఎలా ఉన్నాము? ఈగలాగా ఉన్నాము. ఈగ ఏం చేస్తుంది? ఎక్కడ కచ్చర కనిపిస్తే అది అక్కడికే వెళ్ళిపోతుంది. ఎన్ని పువ్వులు కనిపించినప్పటికైనా, దాంట్లో మంచి సువాసన ఉన్నప్పటికైనా, ఆ చెత్త బండ ఎక్కడుంది అది అక్కడికే వెళుతుంది. కానీ ఆ తేనెటీగ ఏం చేస్తుంది? ఎంత చెత్త ఉన్నప్పటికైనా ఆ చెత్త లోపల కూడా ఎక్కడైనా ఏదైనా పువ్వు ఉంటే ఆ పువ్వు నుంచి అమృతాన్ని తాగుతుంది అనమాట. సో ప్రభుపాదుల వారు అన్నారు, భక్తులంటే మనం అలా తయారవ్వాలి. ఎలా తయారవ్వాలి? తేనెటీగలాగా. ఎవరిలో ఎంత చెడు గుణం ఉన్నప్పటికైనా మేబీ దాంట్లో ఏదైనా కొంచెం మంచిది ఉంది, అది తీసుకోవాలి. కానీ మనం ఈగలాగా ఉన్నాము, మంచి గుణాల్ని పక్కన పెట్టేసి ఆ భక్తుల్లో ఏ చెడు గుణాలు ఉన్నాయి దాన్ని మనం ఫోకస్ చేసి మైక్రోస్కోప్తో ఫోకస్ చేసుకుంటాం. కానీ దీంట్లో ఇది ప్రాబ్లం ఉంది, ఇది ప్రాబ్లం ఉంది, ఇది ప్రాబ్లం ఉంది అనమాట. కానీ వ్రజవాసులు they very very simple hearted people. ఎప్పుడైతే వాళ్ళు పూతనాని చూశారు, వాళ్ళు పూతన వైపు చాలా అట్రాక్ట్ అయిపోయారు. సో మగవాళ్ళు ఎలాగో అట్రాక్ట్ అయ్యారు, ఆ ఆడవాళ్ళందరూ కూడా చాలా అట్రాక్ట్ అయిపోయారు.